వేదికకు వచ్చిన పెద్దలు, ఈ సమావేశానికి వచ్చిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, పెద్దలు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు అందరికీ కావాల్సిన వాడు చిరపరిచితుడు సిద్ధయ్య గారు తెలుగుదేశం పార్టీలో చేరే కార్యక్రమము. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేదానికి ఈ ప్రాంతం అందరూ వచ్చినారు. ముఖ్యంగా మేము తెలియజేసేది, తెలుగుదేశం పార్టీలో చాలామంది మనం రోజు చూస్తున్నాం, వస్తున్నాం. ఇలా నీతికి అవినీతికి యుద్ధం జరుగుతూ ఉంది. ఒక పక్క అవినీతి డబ్బుతో ప్రస్తుత ఎమ్మెల్యే ప్రసాద్ రెడ్డి, ఒక పక్క నీతి నిజాయితీతో రాజకీయాలు చేసి 5 సార్లు ఎమ్మెల్యే చేసి 10 సంవత్సరాలు ఇన్ఛార్జిగా ఉండి 35 సంవత్సరాలు అధికారంలో ఉండి కూడా ఈరోజు పరిస్థితులు మనమంతా గమనిస్తున్నాం. ఆ పక్క అదృష్టం ఉంటే డబ్బు సంపాదించవచ్చు ఎవడైనా కానీ. నా దగ్గర డబ్బు ఉంది, డబ్బే నా బలము, డబ్బుతో నేను ఏమైనా చేస్తాను, మీరు ఎవరెంతమంది కలిసినా నన్ను ఏమీ చేయలేరు అనే ధీమాతో డబ్బులతో ముందుకు పోయే పరిస్థితి కనబడతా ఉంది. నేను కమ్మలు ఇస్తాను, కాళ్ళలో గజ్జలు ఇస్తాను, ఓటుకి ఇంత డబ్బులు ఇస్తాను, లీడర్లను కొనేస్తాను, నాకు అడ్డమే లేదు, తెలుగుదేశం పార్టీని జెండాను ఎగరేయకుండా తొక్కేస్తాను అనే అహంభావకరమైన మాటలు వినపడతా ఉన్నాయి. మనమంతా గమనించాల, తెలుగుదేశం పార్టీ 40 సంవత్సరాల చరిత్ర కలిగిన పార్టీ, ఎన్టీ రామారావు గారు స్థాపించిన పార్టీ, బీసీ బలహీన వర్గాల పార్టీ, మైనారిటీల పార్టీ. ఈరోజు జగన్మోహన్ రెడ్డి కులానికి ఒక కార్పొరేషన్ పెట్టాడు, ఒక రూపాయి డబ్బు లేదు. నవరత్నాన్ని పెట్టాడు, దోచుకు తింటున్నాడు, అప్పుల రాష్ట్రంగా చేసినాడు. అందరూ గమనిస్తూ ఉన్నాం ఏం చేసినాడు జగన్మోహన్ రెడ్డి అయినా ఇదైనా పొద్దున్న ఎమ్మెల్యేనా. ఇంతకుముందు రోడ్లు లేవా? ఇంతకుముందు డివైడర్లు లేవా? గతంలో ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారు రోడ్డు వైడింగ్స్ చేయలేదా? రింగ్ రోడ్ వేయలేదా? నువ్వు ఏం చేసినావా? నువ్వు వేసిన డివైడర్లను తీసేసి నీ కాంట్రాక్టర్లు డబ్బు తినేదానికి, నువ్వు డబ్బు దోచుకునేదానికి చేసినావే తప్ప ఒక్క రోడ్డు వైడనింగ్ చేసినావా? చేసిన దానినే గాంధీ రోడ్డు మళ్ళా నేను వైడనింగ్ చేస్తానని చెప్పి 60 కోట్లు తీసి 10 కోట్లు బిల్లు కొట్టేస్తావు. ఇట్లా అవినీతులతో మా డబ్బు, ప్రజల డబ్బును సంపాదించి పెట్టుకుని ఈరోజు అహంభావంగా తెలుగుదేశం పార్టీని లేకుండా చేస్తానంటావా? డబ్బుతో ఏమైనా కొనేస్తానంటావా? ఇటువంటి దుర్మార్గమైన మాటలు వస్తూ ఉన్నాయి. కాబట్టి మనం అందరూ జాగ్రత్తగా వలసలు ఓ మాదిరిగా తెలుగుదేశం పార్టీలకు వస్తారు, వైసీపీలో వచ్చేది మీ ప్రజలు మామూలుగానే వస్తూ ఉంటారు. మనమందరం బాధ్యత తీసుకొని ఈ 40 రోజులు కష్టపడి ప్రతి మనిషి మనము 10 ఓట్లు, 20 ఓట్లు, 40 ఓట్లు బంధువులకు, స్నేహితులకు అందరికీ చెప్పుకొని మనం ఆ రోజు సక్సెస్ అయ్యేదానికి, ఆ రోజు మనం నీతి కలిగిన వరదారెడ్డి గారిని గెలిపించడానికి ప్రయత్నం చేయాలని, చేస్తామని కూడా నేను గట్టిగా నమ్ముతూ ఈ కార్యక్రమానికి వచ్చిన అందరినీ పేరు పేరున ధన్యవాదాలు చేసుకుంటూ సెలవు తీసుకుంటాను.